బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రీడాకారులు ఆమెకు ఘన స్వాగతం పలికి క్రీడా మైదానంలోకి ఆహ్వానించారు. ముందుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడాకారుల వద్దకు వెళ్లి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభించి వీక్షించారు. యువతను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ నేటి యువత రేపటి దేశ భవిష్యత్తు అని ఆమె అన్నారు. నేడు సోషల్ మీడియా ప్రభావంతో యువత క్రీడల్నే మర్చిపోయి ఫోన్లకే అంకితమైపోయిందని ఆమె అన్నారు.
జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ముఖ్య అతిథులను ఆహ్వానిస్తున్నాను. ఆధ్వర్యంలో ఎంతో మంది సహకారంతో ఫ్రమ్ ప్రకాశం, ఇందుకూరుపేట, ముదివర్తి, దువ్వూరు, ముదివర్తి, బుచ్చిరెడ్డి.
సుధీర్ సుధీర్.
నిరాశ, నిస్పృహలు, ఆత్మ న్యూనతా భావంతో ఏ పని చేయకూడదు. ఎవ్వరు కూడా లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ వైపే మీరు చూస్తూ ముందుకు నడిస్తే మీ జీవితాల్లో మీరు సక్సెస్ అవుతారు. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రుల కలలు మీరు తీరుస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి కూడా ఈ పిల్లలందరికీ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. రెండు సార్లు ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జాబ్ మేళాలు పెట్టాం. చదువుకున్న పిల్లలు ఎంతో మంది వచ్చి తండోపతండాలుగా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ జాబ్ వచ్చినప్పుడు ఈ జాబ్ చిన్నది మేము చెయ్యము అని చెప్పి వెనక్కి వెళ్తున్నారు. కానీ ఎవ్వరు కూడా ఆ పని చేయొద్దు. ఏ జాబ్ వచ్చినా జాబ్ లేని వాళ్ళకి జాబ్ కావాలి. ఆ జాబ్ తీసుకొని మీరు అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక చెయ్యి మనకి అందిస్తే ఆ చేతిని అందుకొని మనం నిచ్చెనెక్కాలి, పైకి వెళ్ళాలి. స్నేక్ అండ్ లాడర్ గేమ్ చూసారు కదా మీరు, అదే మాదిర మీ భవిష్యత్తు ఉండాలి అంటే ముందు స్టార్ట్ చేసి ఎక్కడో ఉన్నత స్థానంలో ఎదగాలంటే తొలి అడుగు అనేది ఒకటి వెయ్యాలి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలో ఆ తొలి అడుగు పెట్టాలి. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ ఆటలు ఇలాగే మీరందరూ రాబోయే తరాలకి ఇన్స్పిరేషన్గా నిలవాలి. గెలుపోటములు మన చేతిలో లేవు, మనం గెలవాలి అని ఆడాలి. ఓడిపోయినా కూడా గెలిచినట్టే భావించాలి. సో అందరికీ ఆల్ the best.